కనబడుతుంది. ఇప్పుడు ఈ శేషవాహనంలో కూర్చున్నటువంటి కైంకర్యదాతలకు స్వామివారి శేష ప్రసాదము ఇవ్వబడుతుంది. జై శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ.
శ్రీమన్నారాయణ, జై జై శ్రీమన్నారాయణ. కోరుట్లలో అత్యంత అంగరంగ వైభవోపేతంగా దసరా నవరాత్రి ఉత్సవాలు నిర్వహిస్తుంటారండి. అత్యంత మహిమాన్వితమైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దేవాలయంలో ఈరోజు స్వామివారు శేషాద్రి వాహనంపై భక్తులకు దర్శనమిస్తున్నారండి. శేషాద్రి వాహనం అంటేనే ముఖ్యంగా తిరుమల బ్రహ్మోత్సవాలలో చాలా శ్రేష్టమైనదండి. శ్రీ వెంకటేశ్వర స్వామివారు స్వయంగా కొలువైన తిరుమల కొండైన శేషాద్రి పేరుతో ఉన్న వాహనమే శేషవాహనం. శేషవాహనం గురించి మనం మరిన్ని విషయాలు తెలుసుకుందాం. స్వామివారు శేష పర్వతం పైన కొలువుదీరినందునే బ్రహ్మోత్సవాలలో మొదటి రోజు స్వామివారికి విశేషంగా ఊరేగింపు జరుగుతుందండి. శేషుని అంశంగా భావించి పెద్ద శేష వాహనంపై స్వామివారు ఊరేగుతున్నటువంటి సుందర దృశ్యాలు కూడా మన కోరుట్లలో చూసేటువంటి మహత్తర భాగ్యం కలుగుతుందండి. స్వామికి నివాస స్థానంగా, పాదపీఠంగా, ఉత్తరీయంగా స్వామివారు ఆదిశేషుడు అన్ని విధాలా సేవ చేస్తున్నందుననే శేషవాహనం శ్రీ వెంకటేశ్వర స్వామికి అత్యంత ముఖ్యమైనది, అత్యంత విశిష్టమైనది అని శాస్త్రవచనం చెప్తుందండి. అలాగే శేషునితో అనుబంధం, శేషాద్రి పర్వతం విష్ణువుకు నివాసం అండి. తిరుమల కొండనే శేష పర్వతంగా భావిస్తారు. ఆదిశేషుడు స్వామివారికి నివాసంగా, పాదపీఠంగా, ఉత్తరీయంగా, గొడుగుగా సంవత్సరం శ్రీ వెంకటేశ్వర స్వామికి కొలువుదీరే ఉంటారండి. అలాంటి బ్రహ్మోత్సవాలు మన కోరుట్లలో నిర్వహించడం, ఈ శేషాద్రి వాహనంపై స్వామివారు ఊరేగుతున్నటువంటి సుందర దృశ్యాలు కూడా మీరు ఈ ఛానల్ ద్వారా వీక్షించవచ్చండి. అలాగే ఆదిశేషుడు ఉన్నటువంటి బ్రహ్మోత్సవాలు ఎవరైతే దర్శనిస్తారో ఆ స్వామి దివ్య మంగళ శాసనాలతో పాటు ఆ స్వామివారి అనుగ్రహం కూడా ఎల్లవేళలా మనకు ఉంటుందండి. అలాంటి స్వామివారిని దర్శించుకుందాం. ఆ శ్రీమన్నారాయణుని దివ్య మంగళ శాసనాలు మనందరం పొందుదాం. జై శ్రీమన్నారాయణ.